నేను అనేది ఏంటంటే ఇక్కడ గంగు కృష్ణమూర్తి ఉన్నాడు, ఇట్లా వేరు వేరే దగ్గర ఇట్లా కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ వాళ్ళే అయ్యి ఉండి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు కదా. అందరినీ కలుపుకొని పోతుండ్రా? మీ స్టాండ్ ఏంది దాని మీద?
మూడు మండలాలల్లో
మూడుగా నేను మొత్తం నియోజకవర్గం మీద అంటాను. ఓకే, ఎనీవే మూడు మండలాలైనా సరే
నా నా డెప్త్ చెప్తున్నా నేను. నేను మూడు మండలాలల్లో ప్రస్తుతం ఇప్పుడు నేనున్నా. అంత దూరం పోయే నాయకత్వాన్ని నాయకుడిని కాదని నేను అనుకుంటున్నాను. అంటే నా స్టెమినా ఎంత ఉంది,
కలుపుకోపోవడానికి ఏముంది స్వామి?
మీరు అన్నది వాస్తవమే, కానీ కలుపుకోవడానికి ఊకనే నోటి మాటలు చెప్పిపోతే కాదు. రేపు కష్టం వస్తే మనం నిలబడాలి, అండ ఉండాలి. ఒక పోలీస్ స్టేషన్ ఇబ్బంది ఉంటుంది, ఓ ఎంఆర్ఓ ఇబ్బంది ఉంటుంది. ఇట్లాంటి సమస్యలు అన్నింటిని కూడా తీర్చడానికి మనం సిద్ధంగా ఉండాలి. అది ఈ మూడు మండలాల ప్రస్తుతం ఒక దగ్గర నుంచి వెళ్ళి ఇంకో దగ్గర పోతాం, అదేం వేరే కాదు. ఆ మూడు మండలాలలో కూడా కలుపుకుంటాం. ప్రస్తుతం ఈ మూడు మండలాలల్లో ఎవరైతే నైరాజ్యంలో అంటే కార్యకర్తలకు గుర్తింపు లేకుండా ఉన్న కార్యకర్తలందరినీ ఏకం చేయడానికి, అంటే పార్టీలు మారుతారేమో, విసిగించిన కొద్దీ ఆవేశం పెరిగిన కొద్దీ పార్టీ మారితే ఇబ్బందే కదా అన్న ఉద్దేశంగా రేపటి నాయకత్వం కోసం మేము ఈ మూడు మండలాలలో కలుపుకుంటాం. ఈ మూడు మండలాలలో ఐదు వేల మందితోని మీటింగ్ నెక్స్ట్ పాలకుర్తులు ఉంటుంది ఈ పత్రిక సమావేశం. ఇట్లా అన్ని మీటింగులు పెట్టుకున్న తర్వాత మేము ఆ మిగతా మండలానికి ఇక్కడ ఈ ఐదు వేలతో మంది చేసిన తర్వాత మిగతా మూడు మండలాలను కూడా అందరం కలిసే పోతాం, కాంగ్రెస్ పార్టీని రక్షించుకుంటాం. ఒకవేళ ఈ రోజు ఈ జనరల్ ఉండొచ్చు కాక రేపు ఎస్టీ అవుతుందా, ఎస్టీ అవుతుందా, ఏదవుతుందో, ఏ సామాజిక వర్గ ఎమ్మెల్యే వచ్చినా కార్యకర్తల బేస్ చెడకూడదు. అలిగిన కార్యకర్తలందరూ అంటే అలిగిడు అంటే గుర్తింపు లేని నాయకత్వంలో బానిసలం కాదు, ప్రజాస్వామ్యంలో అందరం సమానమని అంటున్నాం. కానీ కార్యకర్త గుర్తింపు లేని నాయకత్వంలో మేము పనిచేయకూడలేము, ఈ బాధలు భరించలేమని చెప్పి ఎట్లయితే ఇండ్లల్లో ఉన్నారో ఎటు పోలేక ఆత్మను చంపుకోలేక ఉన్న కార్యకర్తలను రక్షించుకోవడం కోసం వాళ్ళందరినీ పార్టీ కోసం పనిచేయడానికి, ఉత్తేజపరచడానికి, వాళ్ళ కష్ట నష్టాల బాగోగులు చూడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.